Welcome to M G nine news. కోసిగిలో కనిపించిన దేవాదాయ శాఖ పనితీరు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో కోసిగయ్య కొలువుదీరిన శ్రీ ఆంజనేయ స్వామి మహత్యం ప్రజల్లో వర్ణించలేనిది. ప్రతి సంవత్సరం వేసవిలో జరిగే శ్రీ కోసిగయ్య రథోత్సవంకు వేల సంఖ్యలో భక్తులు కోసిగి మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి తరలివస్తారు. అయితే శ్రీ కోసిగయ్య రథంను ఉంచే రథశాల షెడ్డు విరిగిపోయి ఆరు నెలలు కావస్తున్నా ఇటు దేవాదాయ శాఖ వాళ్ళు గాని అటు పూజారులు గాని బాగు చేయించే పని మాత్రం చేయలేదు. దీంతో నిత్యం విరిగిన షెడ్డుతో శ్రీ ఆంజనేయ స్వామి రథం దర్శనమిస్తుంది. శ్రీ కోసిగయ్య స్వామి తేరు బజారు దాదాపు రెండు వందల వరకు అంగళ్లు ఉండి వాటి బాడుగలను దేవాదాయ శాఖ తీసుకుంటుందే గాని తేరు షెడ్డును మాత్రం బాగు చేయించడం లేదని, తేరు బజారు నిత్యం రద్దీగా ఉండే ప్రదేశం కావడంతో వాహనాలు దుమ్ము ధూళి చేరి తేరు కాస్త రూపు మారుతోందని, దీనికి తోడుగా పక్షులు కోతులు తేరుపై మలమూత్ర విసర్జన చేస్తూ తేరు పవిత్రతకు భంగం కలిగించేలా ఉన్నాయని భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి శ్రీ కోసిగయ్య రథశాలను రిపేర్ చేయించి తేరు పవిత్రతను కాపాడాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.